Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఈరోజు మా ఇంట్లోకి బేబీ కార్న్స్ అయితే ఫ్రై చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రైయా?
Fry fry
yeah,
ఎట్టున్నాయ్యా?
సూపర్. చిన్నవే.
చిన్నవి, అందుకనే కదా అట్లనే బేబీ కార్న్ అనేది చిన్నవి కాబట్టి.
యా, అదరగొట్టావు.
ఇప్పుడు ఇట్లనే కడుగుతానా? నీళ్ళల్లో నీట్గా కడిగేసాను. ఇప్పుడు మధ్యలోకి కట్ చేసి పక్కన పెట్టుకుంటా. మధ్యలోకి కట్ చేసుకుంటున్నా.
సూపర్గా ఉంది.
మధ్యలోకి వస్తా.
చిన్న ముక్కలకు వస్తా.
ఇది కొంచెం పెద్దదిగా ఉందియా, కానీ కొంచెం
ఓకే, బాగా వచ్చింది. వీటితో బజ్జీలు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు వేసేది ఎట్లాగా బజ్జీల్లాగా ఫ్రై అంతే, ఫ్రై అంటే అలాగా.
బజ్జీలాగేనా? ఫ్రై అంటే లేక నేను కర్రీ లాగా చేస్తాను అనుకున్నా.
ఆహా,
కర్రీ లాగా కూడా సూపర్గా ఉంటాయి.
ఈసారి చేద్దాం, ఈసారి చేద్దాంలేయ్యా. ప్రస్తుతానికి ఈసారి బజ్జీల్లాగా ఫ్రై చేద్దాం.
త్వరగా కానీ వాళ్ళు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీ చేసేయాలి.
ఆహా, ఎట్ట ఏందమ్మా అయ్యా అంటున్నా చూడు, ఏందమ్మా అయ్యా రే అన్నా, అమ్మ ఏమో చేస్తుందిరా.
ఆహా,
Baby corn అయితే కట్ చేస్తాను సన్న సన్న ముక్కలుగా. ఇప్పుడు ఇట్లకి మసాలా అయితే పెడతాను, అవేంటో చూసేద్దాం. మైదా, మొక్కజొన్న పిండి, ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, కారం, కొంచెం పసుపు, సాల్ట్. ఇవేనండి మసాలా. వీటిని కలిపి ముక్కలకి అట్లకి పట్టించాలి. ముందు మైదా పిండి.
అవి ఎట్లున్నాయి తెలుసా? చేతుల పెయింటింగ్ వేస్తారు చూసావా, చిన్న చిన్న బొమ్మలు అట్ట. అది మేకప్ కిట్ ఉంట్లా, దాంట్లో ఉంటే అక్కడక్కడ రంగులు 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 అలాగ ఉన్నాయి చేతులు.
ఇప్పుడు చూడది, ఇటు చూడా,
అయ్యో
బాగున్నాయా?
బాగుంది.
ఎందుకంటే ఇవన్నీ వేసేస్తాను కాబట్టి కలిపేస్తాను, అందుకే ఏం కాదులే అంటే కలిసేదే కదని. తర్వాత మొక్కజొన్న పిండి, దీన్ని మనం అనలేము, ఇంగ్లీష్ రాదు,
బాగానే మాట్లాడతాను ఇంగ్లీష్.
ఈ పేర్లు పలకలేను,
బాగా బాగా మాట్లాడతావు, బాగా మాట్లాడతావు.
బాగా కొంచెం మాట్లాడతాలయ్యా. తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం కారం, మిరియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, ఈ మూడిట్లను కూడా వేసేస్తున్నా. నీళ్ళు పోస్తున్నా, మళ్ళీ ఎక్కువ పోసేస్తాం అనుకో, పోయాలి కొంచెం. ఇవన్నీ మసాలాలన్నీ కలిసేలాగా కలిపేస్తున్నా.
కృప దీంట్లో కోడిగుడ్డు వేస్తే
పొడుగుడ్డ వద్దియా, వేయకూడదు.
పేస్ట్ మెత్తగా చేసావు ప్రభా.
అంతే.
బాగుంది.
మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేస్తున్నా. దాన్ని కూడా వేసి దాంట్లో కలిసేలాగా కలిపేస్తున్నా. మర్చిపోయినా, ఏదో ఏదో మర్చిపోయానే అనుకుంటా అన్న, అర్థం అన్నీ వేసానే అనుకుంటా. ఇంట్లోకి వెళ్ళి దంచిన పేస్ట్ చూసి మళ్ళీ ఓ అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానని తీసుకొచ్చి కలిపేస్తున్నా.
అసలు కనిపించలేమంట.
అంటే వెళ్ళిపోతుంది అది గాలికి కనిపించట్లా. పొయ్యి తెలిగి చేసుకున్నాను, బాండ్లు పెడుతున్నా. బాండ్లు అయితే కాగింది, నూనె పోస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న ఈ బేబీ కార్న్స్ని అయితే కలిపెట్టుకున్న మసాలాలో వేసేస్తున్నా. ముక్కలకి బాగా అంటుకుంటుంది పిండి.
బజ్జీలాగే.
అంతేయా? అంతే. నూనె కాగిందో లేదో చెక్ చేస్తా. కాగల, కొంచెం కాగాల. నూనె అయితే కాగిపోయింది. ముందుగా రెడీ చేసుకున్న బేబీ కార్న్స్ అయితే నూనెలో వేసేస్తున్నా.
అమ్మో, రెండేసి రెండేసి మూడేసి మూడేసి వేసేస్తున్నావా?
చిన్న చిన్నవే కదా. ఎలా ఉంటుంది? ఇదో చిన్న బేబీ వస్తుంది చూడు అక్కడ కుర్చీ కింద. ఓహో,
చెప్పండి, నడిచి వచ్చి కూర్చుందాడా? తింటావు నువ్వా? చికెన్ కాదు ఇదే.
భయపడుతుంది మాట్లాడలేక, నాతోనేనా మాట్లాడేది.
కృప.
భలే ఉన్నాయి, బాగున్నాయి. ఇంకొక నాలుగు వేసి ఉండాల్సింది, మిడమిడి ఉడికిపోయినాయి.
ఖర్చుకోనే చూడు ఇది.
ఖర్చుకున్నాయి, తిరగదిప్పుతున్నా, ఏం కాదులే.
మన చిన్నోడు చాలా రోజుల నుంచి ఒకటి అడుగుతా ఉన్నాడు నిన్ను, చేస్తే కదా నువ్వా?
ఏంది పొటాటో మర్చిపోతున్నాను నిజంగా.
పొటాటో వచ్చినప్పుడల్లా అడుగుతూనే ఉన్నాడు, అమ్మా మనం సూళ్ళూరుపేటలో తిన్నాం కదా, అది చేసి మా చేసి మా అని.
నిజం నిజం, పొటాటో చెయ్యాలయ్యో.
అది కూడా ఇంతే కదా?
ఇంతే, అవి ఇంకా ఈజీ.
ఓకే.
బాగా ఎర్రగైతే కాలిపోయినాయి, తీసేస్తున్నా.
ఆహా ఆహా, ఓహో,
<laughs> భలే
భలే భలే భలే. ఒక టేస్ట్ చూసి ముందుగానే అంటే తినేస్తావా? రెండో వాళ్ళు
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తడిసిపోతున్నాయి. నిదానంగా అయినా పర్వాలే. సరిపోవా? వేస్తావా?
వెయ్యాలియా.
అద్దరు కొట్టేస్తున్నాయి ఈరోజు.
అబ్బా స్మెల్ భలే వస్తుంది, స్వీట్ వస్తుంది, వాసన హాట్ తెలుస్తుంది.
ఇది కుకింగ్ కూరలు చేసినట్లేదు, స్వీట్ చేస్తున్నట్టుంది స్మెల్.
లేదు లేదు. ఇప్పుడు హాట్ కారం వాసన తెలుస్తుంది, ఎక్కువగా స్వీటే వస్తుంది. స్మెల్ బాగా వస్తుంది. నేను తినలేను, ఆ చేసేటప్పుడే తిన్నంత ఎలవైపోద్ది నాకు.
అయ్యి నచ్చింది కృప, నచ్చింది.
పాపం పొళ్ళైనా వచ్చున్నాయా?
వస్తుంది చిన్న పప్పు.
అయిపోయినాయి లాస్ట్ మొత్తం వేసేసాను. కొంచెం పిండి ఉందియా,
ఏం చేద్దామా?
ఎర్రగడ్డలు తప్ప కోసేస్తా, బాగుంటుంది పో.
బాగుంటుందా? ఓకే.
ఎందుకు పిండి వృధాగా అయిపోద్ది.
అవును,
ఎట్ట నూనె ఉంది కదా వేసేద్దాం.
అవి మా పిల్లలకి, ఇవి మాత్రం నాకు. ఎందుకంటే పచ్చి ఎర్రగడ్డలు తింటా ఉంటాను. ఈరోజు స్పెషల్.
స్పెషల్ ఈరోజు స్పెషల్గా తినే ఎర్రగడ్డలనే వేస్తున్నా. ఆహా ఈ భలే పొంగుతున్నాయి చక్రాలు చక్రాలుగా వీడిపోతున్నాయి అవి.
వేసి ఇట్లాగా అయిపోతుంది పని వేసి
తినేసేదా?
వేసి అది
ఉండు వద్దు గెంటి, అవి ఎత్తుక్కోపోతాయి.
ఎరగేటిని ఎందుకు పోవాలా?
ఎందుకు బావాలి అంత పిండి వేస్ట్గా? ఇప్పుడు కలిసి వచ్చిందా? బాగుంటుందియా, ఇట్లల్లకి బాగుంటుంది, ఇప్పుడు ఎర్రగడ్డలకి బాగుంటుంది.
పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. చిన్న అబ్బాయి ముందుగానే వచ్చేసాడు, పెద్దోడు లేట్గా వచ్చేలాగా వాళ్ళ నాన్న తీసుకొచ్చేసాడు. బ్యాగు చాలా బరువు.
ఏమంత బరువా?
ఏమో అయ్యా, చాలా బరువు ఉంది.
ఎంత బరువు ఉన్నది తెలుసయ్యా, ఏదో 10వ తరగతి అటు చదువుతున్నా అట్టున్నాయి.
అట్టుంది.
మొయ్యాలి చూడా,
ఇంకా అట్టు మోస్తే ఇంకేముంది.
చలి కావట్లేదు.
నేను రోజు పొద్దున్నే తీసుకెళ్తుంటా, సాయంత్రం పూట ఒక
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కృపా చేసిన వంటనే మా పిల్లలైతే టేస్ట్ చేస్తారనమాట. ఎలా ఉందో వాళ్ళే చెప్తారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. పిల్లలకి మేము చేయాలనుకుంది కూడా రెడీ చేసేసామండి. ఇవన్నమాట baby corn బాగుంది.
బాగుడుకు బాగున్నాయి.
అందులోకి టమోటా సాస్.
Tomato sauce.
ఒకసారి ఇటు చెప్పండి పైకి ఎత్తుకొని పేట దిష్టి తిని ఫోన్కి.
తీసుకో చిన్నది.
అబ్బా, ఫ్యామిలీ పార్టీ
ఉందా?
సూపర్. కేక్ అదరగొట్టేసు. ఫ్యామిలీ పార్టీ వాడు చూడు గెంటి తిప్పినాడు, తిప్పుతున్నాడు దాంట్లో.
ఇంకా రకరకాలుగా తింటారు అట్లనే. తినేటప్పుడే ఆడుకుంటా అంటారు, ఆడుకుంటేప్పుడు తింటా ఉంటారు. ఎట్లా జానా?
సూపర్గా ఉన్నాయి.
ఏంద్ర ఎట్టన్నావా? సూపర్గానా?
చేతిలో పట్టుకున్నాడు దాన్ని, అందుకని అట్లాగ వచ్చింది. రై తిందువా?
ఇంకా మొక్కజొన్న కొంకులు అవి చిన్నవి అనమాట. అవి వాటిని ఉడకేసేసింది అమ్మ, ఫ్రై చేసింది మీకోసం.
అవి వెరైటీ ఉన్నాయి ఉడకేస్తే.
ఎట్టున్నాయా? బాగున్నాయా?
వెరైటీగా ఉన్నాయంట.
ఇంకా నేను ఏదో పప్పులు అనుకున్నా.
ఆహా, అయ్యే baby corn అంటారు వాటిని.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.
Bye bye.